నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డుంబ్రిగూడ మండల కేంద్రంలో నున్న కించుమండ డిఆర్ డిపో పర్యటించనున్న సందర్భంగా అరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో జాగిలాలతో ముమ్మరంగా తనిఖీ చేసిన పోలీస్ సిబ్బంది. అరకులోయ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ ఆగస్టు 25 నుంచి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నామన్నారు. గిరిజన సహకార సంస్థతో కలిసి రేషన్ డిపోలను మినీ సూపర్ మార్కెట్లుగా ఆధునీకరించనున్నామని తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మీరు బలపరిచారు. దానికి అనుకూలంగా మేమందరం కూడా నిరంతరం ప్రజాప్రతినిధులుగా మేము అధికార యంత్రాంగం కలిసి కూటమిలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఎక్కడ కూడా సమన్వయం ఇబ్బంది లేకుండా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాం. ఇంకా అద్భుతంగా మా సూపర్ 6 కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమం మరియు అభివృద్ధి రెండు మేము చేసి చూపిస్తాం. ఈ ప్రాంతానికి మన యువతకు చక్కటి ఉపాధి అవకాశాలు మనం కల్పించే విధంగా పర్యాటక రంగాన్ని కూడా రాబోయే రోజుల్లో మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్తాం. Thank you. దానికోసం ఈరోజు ఉదయం నుంచి కూడా అనేక ప్రాంతాల్లో పర్యటిస్తున్నాం. క్షేత్రస్థాయిలో మహిళలందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తపరిచారు. ఎందుకంటే గతంలో ఎండియు వ్యాన్ల వ్యవస్థ ద్వారా కేవలం ఒక రోజు అరగంట సేపు, గంట సేపు అక్కడ నిల్చుని వాళ్ళకి సరైన టైంకి సరుకులు ఇవ్వకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఈ రోజున 15 రోజులు రేషన్ షాపు తెరిచిపెట్టి వాళ్ళకి అనుకూలమైన సమయానికి పోయి తెచ్చుకోవడం అనేది వాళ్ళందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తపరిచారు. అయితే మా ప్రణాళికబద్ధంగా మేము చేసుకున్న కార్యక్రమంలో గిరిజన కార్పొరేషన్తో పాటు ఎక్కడైతే మేము సరుకులు అందించగలుగుతామో మరింత అవకాశం కలిగే విధంగా ఎక్కువ సరుకులు అమ్మడానికి కోసం ఒక ప్రయత్నం చేద్దామని బియ్యం, పంచదార, కందిపప్పుతో పాటు వాళ్ళకి వంట నూనె, సబ్బులు, ఈ సరుకులన్నీ కూడా జీసీసీ ద్వారా ప్రస్తుతం ఏదైతే డిఆర్ డిపోలో సరఫరా చేస్తున్నారో అవి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడానికి కోసం ప్రణాళికబద్ధంగా ఒక కార్యక్రమం ఈరోజు ఎండి జీసీసీ గారితో కూడా మాట్లాడడం జరిగింది, మా కమిషనర్ గారు. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కలిసి ఒక కొత్త పార్ట్నర్షిప్ ఏర్పాటు చేసుకుని మేము రాష్ట్రంలో ఉన్న 29,000 ఫేర్ ప్రైస్ షాపుల్లో కూడా ఒక మినీ సూపర్ మార్కెట్ లాగా తయారు చేసి వినియోగదారులందరికీ కూడా ఈ సరుకులు మేము రాష్ట్ర వ్యాప్తంగా అందించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి మా కూటమిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మందికి ఇచ్చాం. గిరిజన ప్రాంతాల్లో కొంతవరకు వీళ్ళకి డోర్ డెలివరీ చేస్తున్నప్పుడు ఇబ్బంది పెడుతున్నారు.
అదనంగా ఛార్జీలు తీసుకుంటున్నారనే విషయం ఈరోజు తెలిసింది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ రోజున ప్రభుత్వం అటువంటి విషయాల్లో ఎప్పుడు కూడా వెనకడుగు వేయదు. కఠినమైన యాక్షన్ తీసుకుంటాం. 851 రూపాయలకి సిలిండర్ ఏదైతే వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో, దీపం పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది. ఇప్పుడు వరకు మేము చేసిన 2 విడతల్లో కూడా కోటి మంది లబ్ధిదారులుగా దీంట్లో బెనిఫిట్ పొందారు. రాబోయే రోజుల్లో కూడా మూడో విడతలో ఏదైతే ప్రారంభించామో ఈ వారం ఇంకా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళడానికి పొరపాట్లు ఎక్కడ లేకుండా చేస్తాం. కొత్త రేషన్ కార్డులు ఆగస్టు 25వ తారీఖు నుంచి మేము అందించబోతున్నాం, స్మార్ట్ రేషన్ కార్డులు. దీని ద్వారా కూడా పౌరులకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం పౌర సరఫరా శాఖ నుంచి మేము ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. సహకరించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్?
అవతల పక్క ఉంటున్నారు సార్ పాస్టర్ గారు.
మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది, అయిపోయిన తర్వాత ఓపెన్ చేసుకుని మీరు ఉంటారు, ఎవరెవరు వచ్చి ఉంటారు.
లేదు, అది రెడీ చేయి. నేను వస్తాను, మళ్ళా రిటర్న్ డుంబ్రిగూడ వస్తాను. మరి ఇక్కడ తీసుకొచ్చేస్తావా? కేకున్నా అవి తీసుకొచ్చేస్తావా? ఈ బండి తీసుకొచ్చి.